జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను మీ బాధను నేను విన్నాను మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను సంబరంగా చెట్టు చేమా కూడా డబ్బు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా ఇల్లు ఇల్లు చేరే సత్యవే సక్రమం రాష్ట్రంలో మన పిల్లలకు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను దేశానికి ఆదర్శంగా అమ్మఒడి జగనన్న గుండెల్లో పేదోడి గుడి నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి స్కూళ్లు మారుతా ఉన్నాయి నాడు నేడు దియువా కూలా దాకా సంక్షేమం మం చే సాడంటు ఆంద్రా ప్రాదేశాంతా గొంతేత్తి ఒక అడుగు ముందుకు కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నారు రాజన్న పాలనను మరిపించాడు సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు